డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ 2024 సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు తొలి తెలుగు జ్యోతిష్య పండితురాలు, పంచాంగంకర్త డాక్టర్ ఈడుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మనకి ఈ 2024 సంవత్సరంలో అండి అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
సింహరాశి వాళ్ళకి జనవరి నుంచి ఏప్రిల్ దాకా, ఏప్రిల్ ఎండింగ్ దాకా తీసుకున్నట్లయితే మేషరాశిలోనే గురుడు ఉండడం జరిగింది. వీళ్ళకి ఈ సమయం చాలా చక్కగా ఉంటుంది. అంటే ఏ విషయంలోనైనా అనుకుంది సాధించడానికి వీళ్ళకి ఒక అనుకూలమైన సమయంగానే దీన్ని భావించవచ్చు. అంటే ఉన్నత విద్య కానీ, లేకపోతే వృత్తిలో అభివృద్ధి కానీ, ఆర్థికమైన అంశాల్లో కానీ, తర్వాత పెద్దల ఆశీస్సులు, వాళ్ళ సహకారం, సలహాలు, వీటన్నిటితో వీళ్ళు చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అంటే వాళ్ళకు అనుకూలమైన సమయం అది. దాన్ని వాళ్ళు చాలా చక్కగా ఉపయోగించుకోవడానికి అన్ని విధాల ఆస్కారం ఉన్న సమయంగా చెప్పొచ్చు. అలాగే వాళ్ళకి వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది, శ్రద్ధ పెరుగుతుంది, శారీరక ఆకర్షణ పెరుగుతుంది. అందరిలో కూడా చాలా ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలబడే అవకాశాలు అనేవి వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకి ఒక మాట విలువ, వాళ్ళ వ్యక్తిగత శ్రద్ధ, తర్వాత వాళ్ళ పడిన శ్రమకి గుర్తింపు, గౌరవం, సంఘంలో వీళ్ళకి ఒక పరపతి, ఇలాంటివన్నీ ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే సహకారం విషయం వచ్చేప్పటికి కొంత సహకారం అనేది కొద్దిగా లోపిస్తుంది. అంటే ఎంతే కదా, ఇప్పుడు అన్ని విషయాల్లోనూ అనుకూలత అనేది ఉండకపోతుంది కదా. కొంతవరకు వీళ్ళకి సహకారం అంటే మరీ తగ్గిపోదు, కానీ ఇదివరకు సహకరించిన వాళ్ళు ఈ విషయంలో కొంత సహకారం అనేది లోపిస్తున్నారు, కొంత ప్రశాంతత అనేది కొద్దిగా తగ్గుతుంది. సంతానం అనేది అభివృద్ధి పరంగా ముందుకు పెడతారు. నిర్ణయ సామర్థ్యం బాగుంటుంది, ఆలోచనలు బాగుంటాయి, పెట్టుకున్న ప్రణాళికల పరంగా వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. ఏదన్నా చక్కగా ఒక ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళడానికి అంత అనుకూలంగా ఉన్న సమయంగానే వాళ్ళని మనం ఈ సమయంలో అనుకోవచ్చు. అయితే ఇదే సమయంలో వీళ్ళకి గురుడు ఎప్పుడైతే వృషభ రాశిలోకి పెడతాడో మే తర్వాత, మే ఆన్వర్డ్స్, ఆ సమయంలో వృత్తిలో అనుకోని అనుకూలత అనేది కొంత తగ్గుతుంది. కొంత అసంతృప్తికరంగా ఉండడం, లేకపోతే అధికమైన బాధ్యతలు, శ్రమ, దాంతోపాటుగా అననుకూల వ్యవహారాలు, వీటి వల్ల వాళ్ళ యొక్క గౌరవం పెరిగినా, గౌరవం వేరు, దానికి సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలు, వీటికి సంబంధించిన విషయాల్లో కొంత ఎక్కువ శ్రమ అనేది మాత్రం వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. మాట విలువ కూడా ఇంతకు ముందున్నట్టుగా వీళ్ళకి ఉండదు. కుటుంబపరమైన సౌఖ్యం కానీ, మాట విలువ కానీ, వాగ్దానాలు నిలబెట్టుకునే విషయంలో కానీ వీళ్ళకి అంత ఇదిగా ఉండడం అనేది కొంత తగ్గుతుంది ఈ సమయంలో. అయితే ఆర్థికమైన విషయాలు కూడా కొంత జాగ్రత్తలు చేసుకోవాలి ఏదైనా ఈ విషయంలో. అలాగే వాహనానికి సంబంధించి కానీ, గృహానికి సంబంధించి కానీ ఏదైనా ప్లాన్లు చేసుకుంటే అది కూడా కొంత అనుకూలత ఉండే సమయంగానే దీన్ని చెప్పచ్చు. అయితే ఇంతేకాకుండా వీళ్ళంటే వీళ్ళల్లో ఉండే స్వార్థాన్ని బయట పెట్టడానికి కానీ, అంటే శత్రువులు, లేదా శత్రువుల స్వార్థం వల్ల వీళ్ళు ఇబ్బంది పడడం కానీ, ఏదైనా సమస్యే కదా. ఆ రకమైన సమస్యాత్మకమైన సమయం అనేది వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళ శత్రువుల వల్ల ఆ రకమైన సమస్య.
అంటే ఇతరుల స్వార్థానికి వీళ్ళు ఇబ్బంది పడతారు, లేకపోతే వీళ్ళల్లో లేని స్వార్థపు కోణాన్ని అవతల వాళ్ళు బయట పెట్టి వీళ్ళు స్వార్థపరులు, వీళ్ళకి ఎందుకని ఇది చేశారన్నట్టుగా వీళ్ళని అనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ వ్యక్తులతో ఉండే పరిచయాలని జాగ్రత్తగా చూసుకుంటూ వీళ్ళు ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అయితే ఇదే సమయంలో ఈ శని రాహుకేతువులను కూడా తీసుకోవాలి కాబట్టి శని అనే దానివల్ల సామాజిక సంబంధాల విషయంలో కానీ, వ్యక్తిగత శ్రమ విషయంలో కానీ, అంటే భాగస్వామి, జీవిత భాగస్వామి కానీ, మామూలుగా వృత్తిపరమైన భాగస్వాముల విషయంలో కానీ కొంత వీళ్ళు ఆశించిన స్థాయిలో ఉండదు. కాబట్టి ఏదన్నా మాట్లాడినప్పుడు విషయం, ఆ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే విద్యాపరంగా తీసుకున్న హైయర్ ఎడ్యుకేషన్కి ప్రయత్నాలు చేసినా కూడా ఎవరన్నా పిల్లలు, తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ కొంత అంటే శనికి సంబంధించి చిన్న చిన్న జాగ్రత్తలు ఉంటే సరిపోతుంది. కానీ రాహుకేతువులు వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు వీలైనంత వరకు ఖచ్చితంగా అంటే ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి, మాట నిలబెట్టుకోవడంలో, ఆర్థిక అంశాల్లో, కుటుంబ వ్యవహారాల్లో, తర్వాత ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చుల విషయంలో వీళ్ళు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఉంది.
అలానే ఈ రాశి వారికి వ్యాపారస్తులకు కానీ, రాజకీయ రంగానికి సంబంధించి, అలానే స్త్రీలకండి, వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి అసలు ఈ సంవత్సరం మొత్తం ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి?
ఇందులో ముఖ్యంగా ఈ స్త్రీలకి, వ్యాపారస్తులకి, మీడియా రంగం, మీడియా అంటే ఇప్పుడు సినిమా, టీవీ, వీళ్ళందరికీ కూడా సెకండ్ హాఫ్ అంటే మనకి మే ఆన్వర్డ్స్ వీళ్ళకి అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. మొదటి భాగం కంటే రెండో భాగాన్ని అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. అలాగే ఇక విద్యార్థులను తీసుకున్నా, అలాగే వ్యవసాయదారులను తీసుకున్నా, దీంతో పాటుగా మనకి ఈ యొక్క ముఖ్యంగా ఈ పాలిటిక్స్, రాజకీయ నాయకులను తీసుకున్న వీళ్ళకి ద్వితీయార్థం కంటే ప్రథమార్థం అంటే మొదటి భాగంలోనే అనుకూలమైన అంశాలు ఉన్నట్టుగా వీళ్ళని మనం భావించుకోవచ్చు. ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈ మొదటి భాగం కన్నా సెకండ్ బాగుంటుంది అన్నప్పుడు ఆ సమయంలో వీళ్ళకి అనుకోని అవకాశాలు రావడం కానీ వీటికి అవకాశాలు ఉంటాయి
అంటే ఈ రాశి వారికి ఈ టైంలో ఇలా జాగ్రత్త తీసుకోవాలి ఈ సమయంలో అంటూ ఏమైనా ఉన్నాయండి?
ఉంటుంది. ముఖ్యంగా March to April last week ముందు, అలాగే ఏప్రిల్ నుంచి జూన్ దాకా ఉండే సమయంలో ఖచ్చితంగా జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొంత జాగ్రత్తగా ఉండడం, సామాజిక సంబంధాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అదొకటి కావాలి. అలాగే దాంతోపాటుగా ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోవడం అనేది కావాలి. అంతేకాకుండా ఇతరులకు ఏమన్నా ధనం ఇంతకుముందు ఇచ్చి ఉండుంటే ఆ సమయంలో అది రావాల్సింది రాకుండా స్ట్రక్ అయిపోయే అవకాశం, లేకపోతే వాళ్ళు ఇంక ఇవ్వరనే నిశ్చయమైన అభిప్రాయాన్ని వీళ్ళు వచ్చేయడం, ఇలాంటి వాటికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళంతవరకు అప్పులు ఇచ్చే విషయంలో కానీ, కొత్త వ్యక్తుల్ని నమ్మే విషయంలో కానీ వీళ్ళంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకైతే వెళ్ళాలి.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఈ సంవత్సరంలో?
వీళ్ళకి ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం 5 to 6 మధ్య, సాయంత్రం 6 to 7 మధ్య ప్రతిరోజు ఖచ్చితంగా శ్రీదత్త శరణం మమ అనే శ్లోకాన్ని పఠించడం అనేది, అలాగే దాంతోపాటుగా దత్త దేవాలయాలు, దత్త మందిరాలు సందర్శించడం అనేది వీళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుంది.
అంటే ఈ పరిహారం చేసుకుంటే మంచిది ఉంటుందండి. అంటే ఈ ఇయర్
వీళ్ళకి సంబంధించి అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం అవసరం కాబట్టి వీళ్ళు మర్చిపోకుండా అంటే ఆ పర్టికులర్ టైంలో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. శ్రీదత్త శరణమ్మమ్మ, అలాగే దత్తాత్రేయుడి మందిరాలు సందర్శించడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
అలానే ఈ రాశి వారికి వ్యాపారస్తులకు కానీ, రాజకీయ రంగానికి సంబంధించి, అలానే స్త్రీలకండి, వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి అసలు ఈ సంవత్సరం మొత్తం ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి?
ఇందులో ముఖ్యంగా ఈ స్త్రీలకి, వ్యాపారస్తులకి, మీడియా రంగం, మీడియా అంటే ఇప్పుడు సినిమా, టీవీ వీళ్ళందరికీ కూడా సెకండ్ హాఫ్ అంటే మనకి మే ఆన్వర్డ్స్ వీళ్ళకి అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. మొదటి భాగం కంటే రెండో భాగాన్ని అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. అలాగే ఇక విద్యార్థులను తీసుకున్నా, అలాగే వ్యవసాయదారులను తీసుకున్నా, దీంతో పాటుగా మనకి ఈ యొక్క ముఖ్యంగా ఈ పాలిటిక్స్, రాజకీయ నాయకులు తీసుకున్న వీళ్ళకి ద్వితీయార్థం కంటే ప్రథమార్థం అంటే మొదటి భాగంలోనే అనుకూలమైన అంశాలు ఉన్నట్టుగా వీళ్ళని మనం భావించుకోవచ్చు. ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈ మొదటి భాగం కన్నా సెకండ్ బాగుంటుంది అన్నప్పుడు ఆ సమయంలో వీళ్ళకి అనుకోని అవకాశాలు రావడం కానీ వీటికి అవకాశాలు ఉంటాయన్న
అంటే ఈ రాశి వారికి ఈ టైంలో ఇలా జాగ్రత్త తీసుకోవాలి ఈ సమయంలో అంటూ ఏమైనా ఉన్నాయండి?
ఉంటుంది. ముఖ్యంగా March to April last week ముందు, అలాగే ఏప్రిల్ నుంచి జూన్ దాకా ఉండే సమయంలో ఖచ్చితంగా జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొంత జాగ్రత్తగా ఉండడం, సామాజిక సంబంధాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అదొకటి కావాలి. అలాగే దాంతోపాటుగా ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోవడం అనేది కావాలి. అంతేకాకుండా ఇతరులకు ఏమన్నా ధనం ఇంతకుముందు ఇచ్చి ఉండుంటే ఆ సమయంలో అది రావాల్సింది రాకుండా స్ట్రక్ అయిపోయే అవకాశం, లేకపోతే వాళ్ళు ఇంక ఇవ్వరనే నిశ్చయమైన అభిప్రాయాన్ని వీళ్ళు వచ్చేయడం, ఇలాంటి వాటికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళంతవరకు అప్పులు ఇచ్చే విషయంలో కానీ కొత్త వ్యక్తుల్ని నమ్మే విషయంలో కానీ వీళ్ళంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకైతే వెళ్ళాలి.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఈ సంవత్సరంలో?
వీళ్ళకి ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం 5 to 6 మధ్య, సాయంత్రం 6 to 7 మధ్య ప్రతిరోజు ఖచ్చితంగా శ్రీదత్త శరణం మమ అనే శ్లోకాన్ని పఠించడం అనేది, అలాగే దాంతోపాటుగా దత్త దేవాలయాలు, దత్త మందిరాలు సందర్శించడం అనేది వీళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుంది.
అంటే ఈ పరిహారం చేసుకుంటే మంచిది ఉంటుందండి. అంటే ఈ ఇయర్
వీళ్ళకి సంబంధించి అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం అవసరం కాబట్టి వీళ్ళు మర్చిపోకుండా అంటే ఆ పర్టికులర్ టైంలో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. శ్రీదత్త శరణమ్మమ్మ, అలాగే దత్తాత్రేయుడి మందిరాలు సందర్శించడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.